చాలా వరకు మీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు మహిళా నాయకులు కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లిం పార్టీ అని స్టేట్మెంట్ చేశారు. అసలు అది నిజమేనా?
మొన్న జూబ్లీహిల్స్ లో చెప్పిండు కదా రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ముస్లిం పార్టీ అని చెప్పిండు కదా. ఇప్పుడు ఇక దాంట్లో ఏముంది, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెప్పినాక మా వాళ్ళు అది జస్ట్ రిపీట్ చేస్తారు అంతే.
అవసరం ఏముంది సార్ రిపీట్ చేయాల్సిన అవసరం?
వాళ్ళు చెప్పారు కదా, చెప్పినప్పుడు చేయకపోతే ఎట్లా? అంత పెద్ద ఒక పబ్లిక్ మాస్ ఫిగర్ లీడర్ ముఖ్యమంత్రి అభ్యర్థి చెప్పిన తర్వాత ఇప్పుడు ఆయననే చెప్పుకుంటుడు హిందువులు మాకు అవసరం లేదు ముస్లిమ్స్ కావాలని. ఇప్పుడు అట్లనే మరి భవిష్యత్తులో
హిందువుల ఓట్లు లేవా?
మరి వాళ్ళు చెప్పేటప్పుడు ఆలోచించాలి కదా. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు అంతఃకరణ శుద్ధితోటి రాగద్వేషాలు లేకుండా నేను రాష్ట్రాన్ని పరిపాలిస్తా అని డిసెంబర్ 6 తారీఖు ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాగద్వేషాలు లేకపోతే మీరు ఎందుకు ఒక మతం వాళ్ళు మా పార్టీ వేరు కాదు వాళ్ళు వేరు కాదు జూబ్లీహిల్స్ ఎన్నికలు ఎందుకు చెప్పాలా? మీరు మరి మీరు మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి కదా, మరి వాళ్ళని ఏదో ఓటు బ్యాంకులు ఒక జూబ్లీహిల్స్ సీటు గెలవడానికి కోసం అట్లాంటి మత రాజకీయాలను ఎంకరేజ్ చేస్తుంది మీరు ఆలోచించుకోవాలి. మేము ఎక్కడా కూడా వీళ్ళు వాళ్ళని ఏం లేదండి. మా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సిటిజన్కి ప్రధానమంత్రి, ప్రతి ఒక్కరిని ఆయన ఒకేలా చూస్తాడు. ఇక్కడ మాకేం మతాలు గీతాలు ఏముండవు. విధానాలు, ధర్మం పట్ల మాకున్న నిబద్ధత, మా పోరాటం, ధర్మ పరిరక్షణ కోసం మా రిలేటెడ్ సంఘాలు చేసే పోరాటాలు ఏవి కూడా ఎవరికి మేము హార్మ్ఫుల్ చేయమండి. సో మేము ఏంటంటే అందరు బాగుండాలి, ఎవరిని మనం డ్యామేజ్ చేయొద్దు, ఏ సంస్కృతిని డ్యామేజ్ చేయొద్దు, ఎవరి విధానాలను డ్యామేజ్ చేయొద్దు అని మేము పనిచేస్తాం తప్పితే మాకు వాడు ఓటేని వేయకపోనియండి అది మ్యాటర్ కాదు. మేము ధర్మం మాట్లాడతాం. అట్లా ఓన్లీ మత రాజకీయాలు చేయాలనుకుంటే తెలంగాణలో మేము ఎప్పుడో అధికారంలోకి వస్తున్నాయి.
ఓకే.
సో ఈ మతం వాళ్ళే మాకు ఓటేయాలి, ఆ మతం కాదు. మా భారతీయ జనతా పార్టీ పరిపాలన నచ్చి, మేము దేశానికి చేస్తున్నటువంటి సేవ నచ్చి, మా నాయకుల యొక్క నీతి నిజాయితీని బట్టి అది యాక్సెప్ట్ చేసే టైం వస్తుంది. జనాలు యాక్సెప్ట్ చేస్తారు, తెలుసుకుంటారు. జనాలు ఇప్పుడు అప్డేట్ అవుతున్నారు. మా దాంట్లో మొన్న కేరళ జరిగిన ఎలక్షన్లలో ముస్లిం మిత్రులు కూడా కార్పొరేటర్లు అయ్యారు. మొన్న ముంబై జరిగిన ఎలక్షన్స్లో కూడా కార్పొరేటర్లు అయ్యారు. మా దగ్గర ముస్లిమ్స్ ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. సో అదేం ఉండదండి, వీళ్ళు స్క్రిప్టెడ్ అదంతా. సో ఇదే వీళ్ళు మాకు స్పెషల్, వాళ్ళు మాకు స్పెషల్ అని ఏముండదు. భవిష్యత్తులో వాళ్ళు కూడా మొత్తం మా పార్టీలోకి వస్తారు, వాళ్ళు కూడా చేస్తారు. సో దేశం మారుతుంది, భవిష్యత్తులో అవన్నీ ఏమి ఉండవు.
ఓకే. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి అంటే మొన్న కేటీఆర్ విచారణ తర్వాత మీ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు మద్దతుగా మాట్లాడడం జరిగింది. సో ఓవరాల్ సినారియో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ అంటే ఏదైతే ప్రతిపక్షాలు ఉన్నాయో వాటి అవిటి కూడా చాలా వరకు బీఆర్ఎస్ బీజేపీ తెలంగాణలో ఒకటే అని అంటున్నారు. ఏమంటారు?
ఎవరికి మద్దతు చేసిండు?
హరీష్ రావు విచారణ తర్వాత చేశారు, మద్దతుగా మాట్లాడడం జరిగింది. ఏం
అక్కడ ఎక్కడ కూడా క్రైమ్కి జరిగిన తప్పుకి ఎవరు మద్దతు తెలపలే. వాళ్ళు చేస్తున్న విచారణ విధి విధానాలకు సంబంధించి ఒక నెలప్పుడు ఎంక్వైరీ, ఒక 2 months gap ఇచ్చి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎంక్వైరీ, ఆ పాత ఎంక్వైరీ పైన కోర్టులో సబ్మిట్ చేయకపోవడం, ఎంక్వైరీల మీద ఎంక్వైరీలని రాజకీయ నాయకులను కక్ష సాధింపు చర్యలు చేసినప్పుడు ఆ విధానం తప్పని చెప్పారు. ఎప్పుడైనా నేరం చేసిన వాళ్ళు చట్టం ముందు ఎవరైనా సరే ముందో వెనకాలో పట్టుబడతారు, దాంట్లో ఏం నో డౌట్స్.
ఓకే.
సో ఎవరు దాన్ని వదిలిపెట్టడానికి లేదు, ఎవరు మార్చడానికి లేదు. జస్ట్ ఆ విధానం తప్పు, రాజకీయ కక్ష సాధింపులో భాగంగా మీరు చేస్తున్నటువంటి విచారణ విధానం మార్చి ట్రాన్స్పరెన్సీ పెంచి తొందరగా రిపోర్టును కోర్టులో సబ్మిట్ చేసి నేరస్తులకు చట్ట ప్రకారం శిక్షలు పడేలా చేయాలని చెప్పేసి మా నాయకులు చెప్తున్నారు. ఇప్పుడు పెద్ద పెద్ద సెంట్రల్ మినిస్టర్లు, స్టేట్ మినిస్టర్సు, సెలబ్రిటీల ఫోన్లు కూడా ట్యాపింగ్ అయినప్పుడు మీకు డాటా దొరికినప్పుడు ఎంక్వైరీ చేసినప్పుడు తొందరగా విచారణ కంప్లీట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి శిక్ష పడుతుంది కదా.
రైట్. ఎస్ ఎస్ అవును.
ఇంకా దాన్ని సాగదీయడం ఎందుకు? ఎవరెవరితో ఫోన్ మాట్లాడారు, ఎందుకు మాట్లాడారు అనేది వినడం అనేది తప్పు, నేరం అని చెప్పి టెలిగ్రాఫిక్ యాక్ట్ ప్రకారం మీరు కేసులు పెట్టారు కదా, ఎవరు ట్యాపింగ్ చేసారో తెలిసింది కదా, సో ఎంక్వైరీ చేసారు కదా, దాన్ని క్రాస్ ఎగ్జామినేషన్ చేసుకొని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే చట్టం తన పని తను చేసుకుపోతుంది కదా. ఇంకా టైం ఎందుకు పెంచుతున్నారు?
ఓకే. రైట్.
అంటే మీరే ఎవిడెన్స్ని వీక్ చేయాలనుకుంటున్నారా? మీరే తప్పు చేసిన వాళ్ళని కాపాడాలనుకుంటున్నారా? వాళ్ళకి పిలిచి మీరు ఇట్లా ఇక్కడ ఇరికి ఉన్నారు అలర్ట్ కమ్మని మీరే చెప్తున్నారా? మీరేమన్నా లోపల లోపల సెటిల్మెంట్ చేసుకుంటున్నారా? ప్రజలకు తెలియాలి కదా. ఒక మర్డర్ చేసినోడిని, ఒక పెద్ద దొంగ నోట్ల స్కామ్ చేసినోడిని మన తెలంగాణ పోలీసు ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాల నుండి వెబ్సైట్లు రన్ చేసే బప్పం టీవీ ఆ రవినే లిఫ్ట్ చేసి తీసుకొచ్చిన అంత పెద్ద టెక్నాలజీ ఉన్న మన తెలంగాణ పోలీసు ఇక్కడ జరిగిన ఫోన్ ట్యాపింగ్ అసలు ముద్దాయిలను తొందరగా తీసి జైలు వేయలేకపోతున్నారు. ఇదేదో రాజకీయ చర్య తప్పితే నిజంగా నిజాయితీగా నిబద్ధత కాంగ్రెస్ పార్టీకి లేదు.
సార్, ఇంతసేపు భారతీయ జనతా పార్టీ భారత్ మాతాకి జై అని అంటున్నారు కదా, మరి ఇక్కడ దేవాలయాలు కూల్చేయడం అలాంటివి జరుగుతున్నాయి, మరి అప్పుడేం చేస్తుంది బీజేపీ పార్టీ?
అది కాదమ్మా, రోజు న్యూస్ చూస్తలేవా నువ్వు? ఎక్కడైనా గుడి కూలితే, హిందూ దేవాలయాల పైన, హిందూ సంస్కృతి పైన దాడి జరిగితే భారతీయ జనతా పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే కదమ్మా కొట్లాడుతున్నారు. మొన్న జూబ్లీ హిల్స్ టెంపుల్ ఇష్యూ కానీ, షామీర్పేటలో టెంపుల్ కానీ, సికింద్రాబాద్లో దేవాలయం పైన కొంతమంది అన్యమతస్తులు దానిపైన సంస్కృతిని గౌరవించకుండా అరే దద్దమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ధర్మం తెలియని ప్రభుత్వం, ఇంట్లో పూజలు చేస్తారు, బయటకు వచ్చి రాజకీయం చేస్తారు.
మరి కొట్లన్నా కూడా రెస్పాండ్ ఏం రాలేదు కదా సార్, ఇంకా ఏం న్యాయం జరగట్లేదు కదా. అంటే ఓన్లీ ధర్మం బీజేపీ పార్టీకే తెలుస్తుందా సార్?
ఆ దౌర్భాగ్యులకు తెలియదు మేము అధికారంలో ఉన్నా లేకపోయినా తెలంగాణలోనే కానీ దేశంలో కానీ హిందూ దేవాలయాల పైన కానీ ఇంకా ఏ అన్యమతస్తుల దాడులు జరిగినా ప్రొటెక్ట్ చేయడానికి, కాపాడడానికి మొదటి వరుసలు ఉండేది భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలే. అరే ఇప్పుడు కాంగ్రెస్ వాడు బొట్టు పెట్టుకోడా, కాంగ్రెస్ వాడు గుడికి పోడా, కాంగ్రెస్ వాడు దేవుడిని మొక్కడా? మరి దేవుడి గుడి మీద దాడి జరిగినప్పుడు కాంగ్రెస్ వాడు ఏం చేస్తుండు? నిద్రపోతుండా? ఇంట్లో ఏమో దేవుడికి మొక్కుతావు, బయట వచ్చి దేవుడి గుడి మీద దాడి జరిగితే అది బీజేపీకి అంటగడతావా?
అరే బాబు, బీజేపీ వాడు మొదటి వరుసలో ఉంటాడు. మరి నువ్వు హిందూ, నువ్వేం చేస్తున్నావు? నీకు చేత కాదు, అట్లీస్ట్ బీజేపీ వాడు చేస్తుండు, సపోర్ట్ చేయి. నీకు చేతనైతే నీ పార్టీలో సీటు పీకేస్తారేమని. అరే నీ ధర్మం చచ్చిపోయినప్పుడు, నీ సంస్కృతి మీద దాడి జరుగుతున్నప్పుడు, నీ దేవుడు అవమానం జరుగుతున్నప్పుడు నీ పార్టీ ఏందిరా భయ్? రేపు నీ మీద కూడా దాడి జరుగుతుంది. బంగ్లాదేశ్లో చూస్తలేవా? మన ధర్మం, మన గుడి, మన భక్తులు, మన దేశం, మన దేవుళ్ళకు రక్షణ లేనప్పుడు నువ్వు ఉంటేంది పోతేంది. నువ్వు పార్టీల పదవి కోసం నీ ధర్మాన్ని
హిట్ TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.